ఆర్థిక సంస్కరణలతో దేశ ప్రగతికి మార్గం వేసిన మేధావి పివి నరసింహారావు అని వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు కొనియాడారు. పివి తెలుగువారు కావటం మనందరికీ గర్వకారణమన్నారు.
మాజీ ప్రధాని పివి నరసింహారావు 21వ వర్ధంతి కార్యక్రమాన్ని వైసీపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సత్యనారాయణపురం పార్కులోని పివి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థిక సంస్కరణలతో దేశ గతిని మార్చిన మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు అంటూ కొనియాడారు. దేశాన్ని ప్రగతి పథంలో నడపడంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు, చేసిన సేవలను భారత జాతి ఎప్పటికీ మర్చిపోదని మల్లాది శ్లాఘించారు. ప్రజాసేవ, సాహిత్య సేవల్లో తనదైన ముద్ర వేసిన పివి మన తెలుగువారు కావటం మనకు గర్వకారణమని వైసీపీ నేత విష్ణు అన్నారు.
పివి నరసింహారావు గారి 21వ వర్ధంతి కార్యక్రమాన్ని విజయవాడ సత్యనారాయణపురం ప్రాంతంలో ఉన్నటువంటి ఆయన కాంస్య విగ్రహానికి, నిలువెత్తు కాంస్య విగ్రహానికి ఈరోజు స్థానిక కార్పొరేటర్ మూర్తి, అలాగే డివిజన్ అధ్యక్షులు శ్రీనివాస్, అలాగే దమ్మలపాటి చంద్రశేఖర్, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, నాయకులందరూ కూడా వచ్చి ఈరోజు ఆయనకి ఘనమైనటువంటి నివాళిని అర్పించడం జరిగింది. పివి నరసింహారావు గారి గురించి యావత్ ప్రపంచం అంతా కూడా ఆయన ఆలోచన విధానం కానీ, ఆయన సంస్కరణలు కానీ, ఆయన ఏ రకంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లారో సంస్కరణల ద్వారా మనందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆంధ్రప్రదేశ్లో వివిధ హోదాల్లో పనిచేశారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు, అలాగే ప్రధానమంత్రిగా, బహుభాషా కోవిదుడు ఆయన. దాదాపుగా 17-18 భాషల్ని అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి పండితుడు. అదే కాదు, ఆ భారతదేశం ఆర్థికంగా వెనకబడిపోయినటువంటి సందర్భంలో మన్మోహన్ సింగ్ గారిని ఫైనాన్స్ మినిస్టర్ చేసి ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టి ఆర్థిక క్రమశిక్షణ కలిగినటువంటి నేత పివి నరసింహరావు గారు. పివి నరసింహరావు గారు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రోజులు మనందరికీ తెలిసినటువంటి భూ సంస్కరణలకు కూడా తనకున్నటువంటి భూమిని అందరినీ కూడా ఇతరులకి పంచి పేదవాళ్ళందరికీ భూమి పంచాలి అని చెప్పని ఏదైతే ఆదర్శంగా తీసుకున్నాడో, ఏదైతే భారతదేశంలో ఒక ఆదర్శంగా నిలబడ్డాడో, రాజశేఖర రెడ్డి గారు కూడా తనకున్నటువంటి భూమిని పేదలందరికీ కూడా పంచడం జరిగింది. పివి నరసింహరావు గారి గురించి చెప్పుకోవాలని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నేటి తరానికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా పివి నరసింహరావు గారి జీవిత చరిత్రని ఆదర్శంగా తీసుకోవాలి, పని చేయాలి, ఆయన తెలుసుకుని. ఎందుకంటున్నామనంటే యావత్ ప్రపంచం అంతా కూడా ఆయన సంస్కరణలకి మొదలుపెట్టినప్పటి నుంచే భారతదేశం ముందుకు పడింది. ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ సాధించాం.
అదే స్ఫూర్తితో, అదే లక్ష్యంతో ఆయన ఏ బాట అయితే చూపించారో ఆర్థిక క్రమశిక్షణతో ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5 సంవత్సరాలు పేద ప్రజలకి పేదరికాన్ని తగ్గించడానికి, భూముల్ని పేద ప్రజలకి పంచడానికి, ఉదాహరణకి పివి గారిని ఆదర్శంగా తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ఒక విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోనే 33,000 మందికి మనం ఇళ్ల పట్టాలు ఇచ్చాం. రిఫార్మ్స్ అన్నమాట, భూ సంస్కరణలు. యావత్ ఆంధ్రప్రదేశ్లో కూడా లక్షల మందికి భూమి లేనటువంటి నిరుపేదలకి భూమి ఇచ్చి ఒక హక్కుని కల్పించి ఆత్మగౌరవాన్ని పెంపొందించినటువంటి పరిస్థితి చూసాం మనం. ఒకటి కాదు, పేదరిక నిర్మూలన కూడా పివి గారి మాకు, మా పార్టీకి, మా ప్రభుత్వానికి ఆదర్శం. కాబట్టి ఎప్పటికీ ఎప్పటికీ పివి నరసింహారావు గారి ఆలోచన విధానం కానీ, అలాగే ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కానీ, దాన్ని తీసుకునే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేసింది. మహిళా సాధికారత విషయంలో కూడా మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పని.
నరసింహారావు గారు మాజీ ప్రధాని వారి 21వ వర్ధంతి కార్యక్రమం మా డివిజన్లో జరగడం నిజంగా మా అందరికీ కూడా ఎంతో ఆదర్శవంతమైన వ్యక్తిగా ఈ కాలంలో ఉన్న యువత అందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలనేది కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారతదేశం కూడా ప్రపంచం వైపు ఒకసారి చూసేలా ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు కానీ, అదేవిధంగా గ్లోబలైజేషన్, ఈరోజు పల్లెటూరులో మారుమూల ఉన్న గ్రామంలో కూడా మనం ప్రతి వస్తువుని మనం ఏ దేశంలో తయారైనా తీసుకొచ్చే గ్లోబలైజేషన్ విధానాన్ని తీసుకొచ్చి మన దేశాన్ని చాలా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తిగా అటువంటి వ్యక్తి విగ్రహం కూడా ఈ డివిజన్లో ఉండడం, ఆ వ్యక్తిని మేమందరం కూడా ఆదర్శంగా తీసుకుంటూ ఆయనకి ఈరోజు ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది.